శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, కళ్ళ నిండా కన్నీళ్లతో బరువెక్కిన హృదయంతో ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, నీకై వెలుతురును తీసుకువచ్చాను, వెంటనే గ్రహించుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో పరిగెడుతూ ఉన్నావు కదా. సవాళ్లతో, సమస్యలతో గజిబిజిగా గందరగోళంగా ఉన్న అన్నిటికన్నా కూడా అంటే కన్నీళ్లతో తెల్లవారి కోసం, వెలుగు కోసం ఎదురుచూస్తూ ఉన్నావు కదా. నీ కన్నీటి మసకలు అంటే కన్నీటిని నువ్వు తుడుచుకోకుండానే బాధపడుతూ ఉన్నావు. నువ్వు కోరే అద్భుతాన్ని నువ్వు తప్పకుండా నీ జీవితంలో జరుగుతుంది తల్లి. నా మీద నమ్మకం ఉంచావు కదా. తండ్రిగా నేను చేసిన వాగ్దానాలు నెరవేర్చుకుంటాను. నేను చేసిన తప్పు తెలుసుకున్నాను, దయచేసి కాపాడని నా దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు కదా బిడ్డ. సరే, నీ పోరాటాలు నాకు తెలీదా చెప్పు. నువ్వు అడిగినా అడగకపోయినా అన్ని సమస్యల నుంచి కూడా బయటపడవేస్తాను. ఆ సమస్యలన్నీ కూడా కనుమరుగయ్యేలా చేస్తాను. ఎప్పుడైనా సరే నువ్వు చేసిన తప్పులు తెలుసుకున్నావు కదా, నన్ను కాపాడు తండ్రని నా దగ్గర శరణాగతి పొందావు. అప్పుడే నీ పాపకర్మలన్నీ కూడా పటాపంచలైపోయమ్మా. ఇక నీకు దిగులనేది అవసరం లేదు. అంతా నేను చూసుకుంటాను. మెట్టు మెట్టుగా నువ్వు కోరింది ఎదుగుతావు తల్లి, నువ్వు గెలుస్తావు. నిత్యంగా నీ జీవితంలో కూడా వెలుగు వస్తుంది. నీ సాయి ఎదురుచూపు తప్పకుండా విజయం వస్తుంది తల్లి. నమ్మకం, ఓపిక నీకైన ఫలితాన్ని తప్పకుండా తీసుకువస్తాయి. నీ కళ్ళ నుంచి రాని కన్నీళ్లు చాలా విలువెక్కువమ్మా. ఆ కన్నీళ్లను అస్సలు రానివ్వద్దు. నువ్వు మోయలేని భారాన్ని మోస్తూ ఉంటావు కదా. నీ మనసులో కలతలన్నీ కూడా నా ముందు చెప్పావు కదా. అదంతా నేను చూసుకుంటాను. ఆ బాధ్యత నాదే. అన్నీ కూడా నువ్వు కోరినదంతా కూడా నీ వశమైన కాలం రానుంది తల్లి. దానికోసం నువ్వు ఎదురు చూడాల్సి వస్తుంది. ఇక ఈ కాలం నీదే అన్నట్లుగా అవుతుంది తల్లి. మరి నన్ను తలుచుకుంటూ ఉన్నావు కదా, నీ యొక్క కర్మదోషాలన్నీ తొలగించి నీకు ఒక మంచి సమయం ఇవ్వడానికి వచ్చాను తల్లి. ఆ సమయం కోసమే ఎదురు చూస్తూ ఉన్నావు.
నీకొచ్చే కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది నాకు తెలుసు. ఎన్నో సమస్యలు వచ్చినా సరే నిన్ను కృంగతీయలేవు, ఏది కూడా నిన్ను కృంగతీయలేవు. నమ్మకం నా మీద వచ్చు తల్లి. సమస్య దాటి వచ్చిన దారి నేనిస్తాను కదా. దేని గురించి ఎవరి గురించి ఆలోచించవద్దు. ఎక్కువగా దేని గురించి కూడా దిగులు పడకు. మంచి జరిగినా చెడు జరిగినా అదంతా కూడా నీ మంచికి అవుతుంది. నువ్వు ఎవరైనా సరే నాకైనా కాలం తప్పకుండా వస్తుంది తల్లి. అది సృష్టించబడుతుంది. నాకు ఆ భగవంతుడు నాకంటూ ఒక మంచి కాలాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం పెంచుకొని నువ్వు సంతోషంగా ఉండాలి తల్లి. అంతేకాని కన్నీరు పెడుతూ దిగులుగా నిన్ను ఉంటే నిన్ను బలహీనం చేస్తాయి. నువ్వు ఏడ్చినంత మాత్రాన నీ సమస్య తీరిపోదు కదా. ఎలా అయినా సరే నీ బరువును మోయలేక నీ సమస్యను తీర్చుకోలేక ఎంతో బాధపడుతున్నావు. నీకు తోడుగా నేనుంటాను తల్లి. ఈ నిజాన్ని తెలుసుకో. ఈ నిజాన్ని తెలుసుకుంటే నీకు ఎలాంటి దిగులు ఉండదు. అదే గురి అంటే నీకు దాని గురించి చెప్తున్నాను బిడ్డ. నీకు కావాల్సినవి అతి త్వరలోనే వస్తుంది. నీ కన్నీరు తుడవడానికి ఈ సాయి వేళ్ళు సిద్ధంగా ఉన్నాయి. నీ జీవితానికి కన్నీరు లేకుండా చేయడం నా బాధ్యత తల్లి. సమస్యతో మసగబారిన కళ్ళు కన్నీళ్లు నిన్ను మంచిగా మార్చాలి అని నీ బాబాని నీ దగ్గరికి వచ్చాను. నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా, నిరీక్షణగా ఉన్నావు కదా. అప్పుడే నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయామ్మా. నీ కోరికలన్నీ కూడా తీరుతాయని నేను చెప్తున్నాను కదా. అతి తక్కువ రోజుల్లోనే నీ దగ్గర ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోయి నీ దిగులు మొత్తం కూడా పటాపంచలైపోతుంది. నీ కన్నీరు ఆవిరయ్యి నీ జీవితం తొలకరి చినుకులమయమవుతుంది. నీ దిగులంతా కూడా ఇక తొలగిపోబోతుంది. నీ ఊహల్లో అంటే ఊహల్లో ఉన్నదానికి వాస్తవంలో జీవిస్తే మంచి స్థాయికి వస్తావమ్మా. అలాగే అనుకూలంగా ఆలోచించు. తప్పకుండా ఆనందం నీ సొంతమవుతుందని నువ్వు నమ్మినట్లయితే తప్పకుండా అంతే మంచి జరుగుతుంది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.